ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించున్నాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన వాక్య భాగములో దేవుడు తన ప్రజలతో ఒక అసాధారణమైన మాటను సెలవిస్తున్నాడు. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించున్నాను అని. మనిషి తనను తాను చాలాసార్లు తక్కువగా భావిస్తాడు. నేనెవరు, నా విలువ ఏమిటి అని అనుకుంటుంటారు. కానీ దేవుని దృష్టిలో మన విలువ అపరిమితము. ఆయన మన కొరకు జనములను కూడా ప్రతిగా ఇస్తాడు. మన ప్రాణములకై తన కుమారుడి ప్రాణాన్ని అప్పగించాడు. దేవుడు చెప్పిన మొదటి మాట, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున అన్న మాట ప్రకారము మనిషి మనసులో దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనిపించవచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనములో దేవుడు తన ప్రజలను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు అని చెప్పి వారిని రక్షిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. దానర్థము తనకు తాను కంటిపాపను కాపాడుకుంటున్నట్లుగా తన ప్రజలను కాపాడుకుంటాను అని. ఇది దేవుడు తన ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో ప్రేమించి వారిని రక్షించగలడు అన్న విషయాన్ని నొక్కి చెప్తా ఉంది. ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు తన ప్రజలను అత్యంత విలువైన వారిగా చూశాడు. ఫరో వారి మీద భారమైన పనులు మోపినా దేవుడు వారిని విడిపించాలనే తన సంకల్పాన్ని ప్రకటించాడు. మోషే ద్వారా 10 తెగుళ్ళు ఐగుప్తు మీదికి పంపించాడు. చివరి తెగుల్లో మొదటి సంతానము మరణించడము జరిగింది. కానీ దేవుడు తన ప్రజలకు ఒక మార్గము చూపాడు. వారు గొర్రెపిల్ల రక్తాన్ని వారి గుమ్మాలపై పూయాలి. ఆ రక్తాన్ని చూసినప్పుడు ఆ వినాశకుడు ఆ ఇల్లు దాటి వెళ్ళును అని నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఐగుప్తీయుల ప్రథమ సంతానము మరణించారు. కానీ దేవుడు తన ప్రజలను కాపాడాడు. ఫరో వారిని విడిచిపెట్టవలసి వచ్చింది. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చినప్పుడు ఫరో సైన్యము వారిని వెంబడించింది. కానీ దేవుడు సముద్రాన్ని రెండుగా విడదీసి తన ప్రజలను దాటించాడు. కానీ వారి శత్రువులను సముద్రములో ముంచివేశాడు. ఇక్కడ మనకు ఒక గొప్ప సత్యము తెలుస్తుంది. దేవుని దృష్టిలో తన ప్రజలెంత విలువైన వారో ఆయన వారిని విమోచించడానికి ఐగుప్తీయుల ప్రాణాలను ప్రతిగా అప్పగించాడు. అదే యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనములో చెప్పిన వాక్యానికి సాక్ష్యము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకప్పుడు శామ్ అనే యువకుడు ఉండేవాడు. అతడు తన జీవితంలో ఎప్పుడు తనను తాను తక్కువగా చూసుకునేవాడు. అతను ఏది సరిగా చేయలేనని, దేనికి పనికిరానని భావించేవాడు. అతడు చర్చిలో యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనాన్ని చదివినప్పుడు అది అతనికి పెద్దగా అర్థము కాలేదు. దేవుడు తనను అమూల్యమైన వాడుగా లేదా గౌరవనీయుడుగా చూడగలడని అతను నమ్మలేకపోయాడు. ఒకరోజు పాస్టర్ గారు ఒక కాపరి కథని చెప్పాడు. మంచి కాపరి తన గొర్రెలను ఒక్కొక్క దాని పేరు పెట్టి పిలుస్తాడని, వాటి గుణగణాలు, బలాలు, బలహీనతలన్నీ అతనికి తెలుసని వివరించాడు. ఆ కాపరి తన గొర్రెలను ఎంతగా ప్రేమిస్తాడంటే వాటిలో ఒకటి తప్పిపోతే మిగిలిన 99 గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయిన దానిని వెతికి వెళ్ళాడని శామ్తో చెప్పాడు. ఆ గొర్రెను మళ్ళీ మందలోకి తీసుకురావడానికి అతను తన ప్రాణాన్ని కూడా పణముగా పెట్టాడని పాస్టర్ గారు వివరించారు. మనము కూడా దేవుడికి ఆయన అమూల్యమైన గొర్రెలమని శామ్తో పాస్టర్ గారు చెప్పాడు. సేవ ముగిసిన తర్వాత శామ్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు, నేనంతా అమూల్యమైన వాడిని అని దేవుడు ఎలా అనుకుంటాడు? నేను చాలా తప్పులు చేశాను, నేనంత గొప్పవాడిని కాదు కదా అని అడిగాడు. అప్పుడు ఆ పాస్టర్ చిరునవ్వుతో, చూడు శామ్, కాపరి గొర్రెలు పరిపూర్ణంగా ఉన్నాయని వాటిని ప్రేమించడు. అవి తనవి కాబట్టే వాటిని ప్రేమిస్తాడు. వాటి విలువ అవి చేసే పనులలో కాదు, అవి ఆయనకు ఎవరు అవుతాయో దానిలో ఉంది. దేవుడు కూడా నిన్ను నన్ను అలాగే చూస్తాడు. ఆయన నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తాడంటే మన కోసము తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని బలిగా ఇచ్చాడు. బైబిల్ ఇలా సెలవిస్తుంది, మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే క్రీస్తు మన కోసము చనిపోయాడు. అంటే నువ్వు సిద్ధముగా ఉండకముందే దేవుడు నీ కోసము గొప్ప త్యాగము చేశాడు. అప్పటికి నువ్వు ఆయనకు అమూల్యమైన వాడివని చెప్పాడు.
అప్పుడు పాస్టర్ గారు మళ్ళీ అదే వాక్యము చదివారు. కానీ ఈసారి అది శామ్కు సరికొత్తగా వినిపించింది. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించున్నానని. ప్రియ సహోదరి సహోదరుడా, శామ్కు అదొక గొప్ప భావోద్వేగాన్ని కలిగించింది. మొట్టమొదటిసారి అతనికి దేవుని ప్రేమ అర్థమైంది. తాను సంపాదించుకున్నందుకే ప్రేమించబడలేదు, కానీ దేవుడు ప్రేమగల తండ్రి కాబట్టి ప్రేమించబడ్డాడు. ఈ విషయం అతని జీవితాన్ని మార్చివేసింది. అతను తనను ఒక పరాజితుడిగా చూడటము మానివేసి దేవునిచ్చే ప్రేమింపబడిన, ఆదరించబడిన బిడ్డగా చూడటం మొదలుపెట్టాడు. అతను చర్చిలో సేవ చేయడం ప్రారంభించి తనను తాను పనికిరాని వారిగా భావించే ఇతరులకు తన కథను పంచుకోవడం మొదలుపెట్టాడు. తద్వారా వారు కూడా దేవుని దృష్టిలో అమూల్యమైన వారని శామ్ వారికి తెలియజేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న సంభాషణ దేవుని ప్రేమను పొందడానికి మీరు పరిపూర్ణముగా ఉండవలసిన అవసరము లేదు. ఆయన మిమ్మల్ని చూస్తాడు. ఆయనకు మీరు తెలుసు. ఆయన మిమ్మల్ని మీరు ఎలా ఉన్నారో అలాగే ప్రేమిస్తాడు. మీరు ఆయన దృష్టిలో అమూల్యమైన వారు మరియు ఆయన గొప్ప ప్రేమ కారణముగా మీకోసం అత్యంత గొప్ప మూల్యము చెల్లించాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టిలో మన విలువ అమూల్యము. మన కోసము ఆయన ఇతరులను ప్రతిగా ఇచ్చాడు. మన రక్షణకై యేసు క్రీస్తు ప్రభు శిలువపై తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి మనల్ని మనము తక్కువ అనుకోవలసిన అవసరం లేదు. దేవునికి మనము ప్రియమైన వాళ్ళము, ఘనమైన వాళ్ళము. ప్రియ సహోదరి సహోదరుడా, సహజముగా మనుషుల్లో నేను ఘనముగా ఉండాలి అనే ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రజలకి ఘనముగా నేను కనిపించాలి, అందరూ నన్ను ఘనపరిచేటట్టుగా నా స్థితిగతులు మారాలి, అంత ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళాలి, మంచి ఇల్లు కట్టాలి, మంచి ఆస్తిపరురాలుగా ఆస్తిపరునుగా మార్చబడాలి, మంచి ఉద్యోగము నాకు కావాలి, అందరూ నా గురించే మాట్లాడుకునేటట్టుగా, అందరూ నన్ను మాత్రమే పొగడేటట్టుగా, అందరి నోట్లో నేను నానేటట్లుగా నా జీవితం ఉండాలి, ఘనముగా బ్రతకాలి అని ప్రతి మనిషి ఆశపడుతూ ఉంటాడు. ఎవరు కూడా పేదరికంలో ఉండాలి, తక్కువ స్థాయిలో ఉండాలి, దీనత్వంలో ఉండాలి అని చెప్పి ఎవరు కోరుకోరు. అందరూ కూడా పైకి రావటానికి, ఉన్నతంగా ఎదగటానికి, ఈ ఘనమైన స్థానంలో చేర్చబడటానికి ప్రయాసపడుతూ ఉంటారు. అయితే మనుషులముగా మనం ఎన్నిసార్లు ప్రయాసపడ్డా, మనమెంత ప్రయత్నము చేసినా కొన్నిసార్లు మనము మనం అనుకున్నది సాధించలేము, ఆ ఘనమైన స్థానానికి రాలేము, ప్రజలు ఘనపరిచేటట్టుగా మనం ఉండలేము. ఆ ఘనతలు మన జీవితాల్లో ఏ కోశాన కూడా కనిపించకపోవచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తున్నటువంటి విషయము మరియు దేవుడే స్వయముగా మనతో చెప్తున్నటువంటి విషయము, నీవు ఘనుడవైతావు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఘనపరచబడతావు, ఖచ్చితముగా ఉన్నత స్థానంలోనికి వస్తావు, ప్రజలు నిన్ను ఘనపరిచేటట్టుగా నీవుంటావని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఎక్కడ ఒక వ్యక్తి ఘనుడుగా మారతాడు, ఎప్పుడు ఘనపరచబడతాడు అనంటే మనము చదువుకున్న మాటలో రాయబడి ఉంది కదా, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి అని. నువ్వు ఘనుడిగా ఘనురాలిగా మారాలి అనంటే, ఘనుడిగా మార్చబడాలి అనంటే, ప్రజలు నిన్ను ఘనపరిచేటట్టుగా ఉండాలి అనంటే ఈరోజు నువ్వు దేవుని దృష్టికి ప్రియుడిగా ప్రియురాలిగా మారాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, ప్రియుడు అంటే ఘనమైన వ్యక్తిగా మార్చబడాలి, కానీ మనుషుల దృష్టికి కాదు, దేవుని దృష్టికి మనము ప్రియులముగా కనిపించబడాలి. అప్పుడే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, మనము ఘనులముగా మార్చబడతాం. చాలాసార్లు మన జీవితంలో మనమేమి చేస్తుంటాము అనంటే మనుషుల దృష్టిలో ఇష్టముగా మార్చబడటానికి, ప్రియముగా మార్చబడటానికి వారికి ఇష్టమైన పని చేస్తూ మనము కొన్నిసార్లు మనకు కష్టముగా ఉన్నప్పటికీ కూడా, మనకది నచ్చినప్పటికీ కూడా ఎలాగైనా ఆ వ్యక్తి దగ్గర నేను ఇష్టాన్ని సంపాదించుకోవాలి అనే ఆశతో మనము చాలాసార్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. వాళ్ళ దృష్టిలో మంచిగా కనపడాలని చెప్పి మంచి దుస్తులు వేసుకోవడము, మంచిగా మాట్లాడటము, మంచిగా ప్రవర్తించడము, జ్ఞానవంతులుగా ప్రదర్శించడము, ఏదో వాళ్ళని ఆకట్టుకునేటట్టు చేసేటట్టుగా మనము ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే మనుషుల దృష్టికి మనము ప్రియముగా మార్చబడటము వల్ల ఘనత కలుగుతుందో లేదో, కానీ దేవుని దృష్టికి మాత్రము ఒక వ్యక్తి ప్రియుడుగా మార్చబడితే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఘనపరచబడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో దానియేలు అనబడే ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ దానియేలు జీవితాన్ని ఈరోజు మనం ఒక్కసారి గమనిస్తే, ఒక యూదుడుగా ఉన్నటువంటి ఈ దానియేలు నెబుకద్నెజర్ అనే రాజు ద్వారా బబులోను దేశములోనికి చెరకొనబడి వచ్చాడు. అంటే ఒక బానిసగా ఆ వ్యక్తిని తీసుకొని వచ్చాడు. అతడు చాలా జ్ఞానవంతుడు, విద్యాభ్యాసము కలిగిన వ్యక్తి, అందమైనటువంటి వ్యక్తి, బలము కలిగినటువంటి వ్యక్తి అయినప్పటికీ ప్రజలందరితో పాటు అతన్ని కూడా నెబుకద్నెజర్ రాజు బానిసగా తీసుకుని వచ్చాడు. బానిసగా ఒక పనివాడిగా తీసుకురాబడినటువంటి ఈ దానియేలును తనకున్న ప్రతిభను బట్టి, తనకున్నటువంటి అర్హతలను బట్టి రాజ్య నగరములో పనిచేయడానికి అతన్ని నియమించారు. ఆ నియమించబడినటువంటి వ్యక్తి ఎంత కాదనుకున్నా స్వదేశీ కాదు కదా, పరదేశీ కాబట్టి అతనిని కూడా బానిసగా పనోడిగా వచ్చాడు కాబట్టి పనోన్ని పనులలాగానే చూశారు. అక్కడికి సరే, మొత్తానికి అలా జరుగుతూ ఉన్న క్రమమైన ఆ అన్యదేశములో ఉన్నటువంటి వ్యక్తి, బబులోను చెరకు కొనిపోబడినటువంటి వ్యక్తి అక్కడ నియమాలను పాటించకుండా, అక్కడున్నటువంటి పరిస్థితులను ఆచరించకుండా దేవుని దృష్టికి ప్రతి సమయంలో ప్రతి విషయంలో దేవుని దృష్టికి ప్రియముగా ప్రవర్తించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి ప్రియముగా ఉన్నటువంటి ఈ వ్యక్తిని దేవుడు దీవించాడు. ఆ బబులోను సామ్రాజ్యములోని ఉన్నతమైన స్థానములోనికి తీసుకువెళ్ళి దేవుడు కూర్చోబెట్టాడు. ఒక బానిసగా తీసుకురాబడినటువంటి వ్యక్తి అంత ఉన్నతమైన స్థాయి, రాజు తర్వాత ప్రధానమంత్రి స్థానంలో ఉండటం అనేది అసలు మనము ఊహించటానికి, ఆలోచించడానికి మనకు అందుతుందా అనంటే అందదు. కానీ దానియేలును దేవుడెంతగా దీవించాడో కదా. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, సింహాల బోను విషయంలో కూడా దానియేలు ఒక మాట చెప్పాడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనము, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కానుగదా అనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి ఎలా కనిపించాడు అనంటే నిర్దోషిగా కనిపించాడంట. ఆ నిర్దోషత్వాన్ని చూసినటువంటి దేవుడు గొప్ప కార్యము చేసి సింహాల నోళ్లనే మూయించి వేశాడు. అప్పుడందరూ దానియేలు గురించే మాట్లాడుకుని ఉంటారు. అమ్మో, దానియేలు నమ్మినటువంటి దేవుడు చాలా గొప్పవాడు, శక్తివంతమైన వాడు, తన బిడ్డను కాపాడటం కోసమని సింహాల నోళ్ళనే మూయించేశాడు. దానియేలు గురించి, దేవుని గురించి ఎక్కువగా మాట్లాడుకుని ఉంటారు కదా. కేవలం అంత మాత్రమే కాదు, కానీ దానియేలు విషయంలో దేవుడు స్వయముగా తన దూతను పంపించి ఒక మాట తనకు తెలియజేశాడు. ఏమని అనంటే, దానియేలు, నీవు నాకు బహుప్రియుడవు, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను, నువ్వు నా విషయంలో నిర్దోషిగా ఉన్నావు, బహుప్రియముగా ఉన్నావు, నేను బాగా ఇష్టపడేటట్టుగా ఉన్నావు కాబట్టి నేను నిన్ను దీవించాను, నీ ప్రార్థన విన్నాను, నేను తగిన సమయంలో ప్రతిదీ కూడా నీకు చేయబోతున్నానని దేవుడు చెప్పుకుంటూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు జీవితాన్ని ఆధారముగా చేసుకుని ఈరోజు నేను ఒక మంచి మాటను తెలియజేస్తున్నాను. దేవుని దృష్టికి ఎవరైతే ప్రియముగా ఉంటారో వాళ్ళు ఖచ్చితముగా మార్చబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చాలామంది ప్రజలు ఎంతో కష్టపడినా, ఎంత ప్రయత్నించినా, ఏవేవో చేసినా ఎందుకు ఘనతను పొందుకోలేకపోతున్నారు, ఎందుకు ఘనపరచబడలేకపోతున్నారు, ఇంకా ఎందుకని పరిస్థితులను బట్టి వారింకా అవమానాలతో, నిందలతో, లేకపోతే తక్కువ చేయబడుతూ ఎందుకు ఉంటున్నారు అనంటే వారు సాధించాలని చేస్తున్నారు, కానీ దేవునికి ఇష్టముగా ఉండాలని చేయట్లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఒక వ్యక్తి ఇష్టముగా మార్చబడినప్పుడే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనములో ఒక మాట మనకు కనబడతా ఉంది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడు ఒక దైవజనుడి ద్వారా ఏలియా అనబడినటువంటి దైవజనుడితో మాట్లాడుతున్న విషయము మనకు కనిపిస్తూ ఉంటుంది. మనము దేవునిని మన మాటలు, చేతలు, మన జీవితము ద్వారా ఘనపరచబడినప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. సమూయేలు తల్లి అయిన హన్నా దేవునిపై తన విశ్వాసాన్ని, గౌరవాన్ని చూపించినందుకు దేవుడు ఆమెకు అనేక మంది పిల్లలనిచ్చి ఆశీర్వదించాడు. దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో, దేవుని దృష్టికి ఎవరైతే ప్రియముగా ఉంటారో, ఎవరైతే దేవుని అనుసరించి నడుచుకోగలుగుతారో, దేవుని కొరకే బ్రతకగలుగుతారో, దేవుని ఆలోచనలతోనే ఉండగలుగుతారో, దేవుని సంతోషపెట్టాలే అనేటటువంటి ఆ యొక్క ఆరాటముతో ఎవరైతే ఉంటారో వారిని తప్పకుండా దేవుడు కనికరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అది ఆశించాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు తప్పకుండా అలాంటి వారిని ఆశీర్వదిస్తాడు, ఉన్నత స్థానంలో నిలబెడతాడు. దాని కొరకు మనం ఆశపడవలసిన అవసరం లేదు, దాని కొరకు ప్రయత్నాలు చేయవలసిన అవసరం లేదు. కానీ దేవుణ్ణి సంతోషపెట్టగలిగితే చాలు, ఆయనకిష్టముగా ఉండగలిగితే చాలు. బైబిల్లో ఎవరిని మనము చూసినా దేవుని కొరకు బ్రతికినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు ఘనపరిచాడు. దావీదును చూడండి, దేవుడెంత ఘనపరిచాడు అనంటే గొర్రెల కాపరి స్థానము నుంచి తీసుకువెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. నువ్వు నాకు ఇష్టానుసారుడైన మనుషుడవి అని దేవుడు దావీదు గురించి సాక్ష్యాన్ని చెప్పాడు. యోసేపును చూడండి, అన్య దేశంలోనికి వెళ్ళి ఐగుప్తు ప్రాంతములో ఉండి కూడా యోసేపు దేవుని కొరకే బ్రతికాడు. దేవుడు చూస్తున్నాడు అనే విషయాలతోనే బ్రతికాడు. శిక్షణైన పొందుకున్నాడు, కానీ దేవునికి అయిష్టమైన కార్యాలు చేయలేదు. దాన్ని చూసిన దేవుడు అతన్ని తీసుకొని వెళ్ళి రాజు తర్వాత స్థానంలో, ప్రధానమంత్రి స్థానంలో కూర్చోబెట్టేశాడు. ఇక ఎవరి జీవితాన్ని మనము చూసినా అంతా సామాన్యులే, కానీ వారిని తీసుకుని వెళ్ళి సింహాసనాల మీద కూర్చోబెట్టేశాడు. ఎందుకు పనికిరాని, ఎన్నిక లేరు అనుకున్న వ్యక్తుల్ని గొప్పగా చేశాడు. అంత ఘనత ఎందుకు కలిగింది అనంటే కేవలము వాళ్ళు దేవుని కోసమే బ్రతికారు, దేవుని సంతోషపెట్టాలని పరుగులెత్తారు, దేవునికి ప్రియముగా ఉండాలని అనుకున్నారు. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్నతమైన స్థానములో ఉండాలి అనుకోవటము, ఘనపరచబడాలి అని అనుకోవడము తప్పు కాదు. కానీ దాని కొరకు దేవుని మనము సంతోషపెట్టగలుగుతున్నామా? దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మనము బ్రతుకుతున్నామా? అలా చేస్తే దేవుడు తప్పకుండా నిన్ను నన్ను ఏ పక్షపాతము లేకుండా బైబిల్ గ్రంథములో ఆయన సేవకులనందరినీ ఆశీర్వదించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఉన్నతమైన స్థానములోనికి తీసుకుని వెళతాడు, ఘనపరుస్తాడు, తిట్టిన ప్రజలే పొగిడేలా చేస్తాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో వారి ముందే మనము ఘనత పొందేలాగా దేవుడు చేస్తాడు. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తాను అన్న దేవుని మాట మనకుంది కదా. ఎక్కడ మనము అవమానపరచబడ్డామో అక్కడే రెట్టింపు ఘనత మనము పొందుతాం. ఎక్కడ నిందల్ని భరించామో అక్కడే అందరి ముందు నిత్యము ఆనందముగా ఉండేలాగా దేవుడు చేస్తాడు. ఎక్కడ తక్కువ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో నుంచి దేవుడు అంటే ఏంటో రుజువుపరచుకోవడానికి మన ప్రవర్తనను బట్టి ఉన్నతమైన స్థాయిని మనకు అనుగ్రహించాడు. కానీ ప్రతి విషయంలో దేవుడు తోడుంటాడు, సహాయం చేస్తాడు. దేవుని సంతోష పెట్టాలి, దేవునికి ఇష్టముగా బ్రతకాలి అని ఆలోచించినప్పుడే ఆయన మనల్ని ఘనపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, చాలా విలువైన మాటల ద్వారా ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎవరైతే నీ దృష్టికి ప్రియముగా ఉంటారో, ఇష్టముగా ఉంటారో వారిని నువ్వు ఘనపరుస్తాను అని దానియేలు, దావీదు, యోసేపుల జీవితాలను ఆధారము చేసుకుని నీ మాటలను ధ్యానించుకునే కృపను ఇచ్చినందుకే వందనాలు. దేవా, మీకు ఇష్టమైన వ్యక్తులముగా మేముండటానికి సహాయపడండి. దేవా, మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోష పెట్టేటట్టుగా అలాంటి ప్రవర్తన కలిగి ఉండటానికి మాకు సహాయం దయచేయండి. నిన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తానన్న నీ మాట ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చబడాలి. ఎంతమంది అయితే తండ్రి మీ కొరకు బ్రతకాలని ఆశ కలిగి ఉన్నారో అందరినీ కూడా ఘనపరిచి నీ వాక్యాలన్నీ ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ప్రతి బిడ్డకు మీ నూతన దయాకిరీటము దయచేసి అయ్యా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితము జీవించలాగున ఆశీర్వదించండి. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి దినము క్రమము తప్పకుండా వారి వాక్యాన్ని వింటూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈరోజు మీ పరిశుద్ధ పాదంలో పెడుతున్నాను. మీరు అంగీకరించి ఆలకించి అయా జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.